హాయ్ అండి, ఇవాళ మన రెసిపీ వచ్చేసేసి మిరియాల రసం పెడుతున్నానండి నేను ఇవాళ. అదైతే ఫస్ట్ దానికోసం అనేసేసి మనకి ఎంత కావాలో అంత చింతపండు అయితే నానేసుకోవాలండి. ఇక కారానికి కారం లేకుండా ఎండుమిరపకాయలు అయితే వేసుకుంటున్నానండి నేను. ఎండుమిరపకాయలు వచ్చేసేసి సిక్స్ సెవెన్ అయితే వేసుకుంటున్నానండి, కొంచెం ఎక్కువ పెడుతున్నాను కాబట్టి. వాటన్నిటినైతే ఇంకా కలి కలిపేసుకోవాలండి. అట్లాగా బాగా గుజ్జు తీసుకొని చింతపండు రసం అయితే పిండేసుకోవాలండి. ఇంకా కారము అదంతా అందులోనే సరిపోతుందండి. ఇక అలా అయితే మొత్తం కలిపేసుకున్న తర్వాత వలేసుకోవాలండి. లేదా మనం చేత్తో అయినా వేసుకోవచ్చులే కానీ ఇంకా వాటిలో విత్తనాలు ఉంటాయి కదండి, ఆ వెంట్రుకలు అని చెప్పేసి నేనైతే వల అయితే వేస్తానండి. ఇట్లా మొత్తం అయితే వలేసేసుకుంటే మొత్తం అయితే అందులో దిగిపోయి రసం అయితే చింతపండు రసం అయితే వస్తుందండి. ఇంకా అదైతే మనం పక్కన పెట్టేసుకున్నామండి. ఇక దీనికోసం అయితే ఇంకా తర్వాత మళ్ళీ మసాలా కోసం అనేసేసి కొంచెం మిరియాలు, తర్వాత జీలకర్ర అండి, అది కూడా నూరుకోవాలి. తర్వాత జీలకర్ర తర్వాత చిన్నులపాయలు కూడా అండి, కచ్చా పచ్చాక ఒక ఐదారు చిన్నులపాయలు అయితే వేసుకుంటున్నానండి నేను. అది కూడా నూరేసుకొని పక్కన పెట్టేసుకున్నామండి. ఇక రసం కోసం అనేసేసి కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. తర్వాత రెండు ఎండుమిరపకాయలు, తాలింపు దినుసులు, కరివేపాకండి. ఇవన్నీ బాగా కొంచెం వేగిన తర్వాత ఇందాక మనం మసాలా నూరు పెట్టుకున్నాం కదండి, మిరియాలు, జీలకర్ర, చిన్నులపాయ, అవి కూడా అందులో యాడ్ చేసుకున్నామండి. అవి కూడా నూనెలో కొంచెం బాగా వేగితే మంచి స్మెల్ అనేది వస్తుంది, రసానికి బాగా పడుతుందండి, బాగా మంచి స్మెల్ అయితే వస్తుంది. దాంట్లోకి వచ్చేసేసి ఇంకా తాలింపులోనే పసుపు వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి రసానికి, తాలింపులో వేసుకుంటేనే. ఇక తర్వాత అదంతా అయిపోయిన తర్వాత రసం అనేది మనం ఇందాక చింతపండు పులుసు పెట్టుకున్నాం కదండి పక్కన, కారము పులుపు అందులోనే ఉంటుంది, రెండింటిని కలిపేసేసి తాలింపులో అయితే పోసేసుకోవాలండి. తర్వాత మనకి ఎంత పులుపు కావాలో అంతవరకు అయితే నీళ్ళు యాడ్ చేసుకున్నామండి. కొంతమంది కొంచెం పుల్ల పుల్లగా పెట్టుకుంటారు, కొంతమంది నార్మల్గా పెట్టుకుంటారు. నేనైతే కొంచెం పుల్ల పుల్లగానే పెట్టానండి. సరిపోయినండి నీళ్ళన్నీ యాడ్ చేసుకున్నాను. తర్వాత దాంట్లోకి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఇక మొత్తం అయితే వచ్చేసినాయండి ఇంగ్రీడియంట్స్. ఇక తర్వాత మొత్తం ఒకసారి తిప్పేసుకోవాలండి. ఒక్క ఐదు నిమిషాలు చాలండి రసం మరగటానికి. ఒక మూత అయితే పెట్టేసుకున్నామండి. ఐదు నిమిషాలు అయితే రసాన్ని మరగనిద్దామండి బాగా.
తర్వాత తీసుకున్నామండి. చూడండి, చాలా బాగా మరిగిపోయినాయి అండి. రసం అయితే చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇక అందులోకి ఫైనల్గా కొంచెం రసం పౌడర్ అనేది ఉంటుందండి, ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. కానీ టేస్ట్ బాగుంటుంది రసం పౌడర్ కూడా యాడ్ చేసుకుంటే. బయట మార్కెట్లో అయినా దొరుకుతుంది, మన ఇంట్లో అయినా తయారు చేసుకోవచ్చండి. ఇక తర్వాత కొత్తిమీర అండి, ఫైనల్గా అది కూడా వేసేసుకొని తీసేసుకోవటమేనండి. చాలా టేస్టీగా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. అప్పటికప్పుడైనా సరే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇలాగా మీ స్టైల్లో రకరకాలుగా పెట్టుకోవచ్చు. ఇదైతే నేను పెట్టే విధానం అండి. ప్లీజ్ లైక్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.